మీలో ఎవడైనను
మీలో అలాగుండకూడదు.
మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను.
మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల ఎట్లుండాలంటమ్మా? మనము గొప్ప వాళ్ళం కావాలంటే ఎట్లా చేయాలి? దేవుని సన్నిధిలో ఊడ్చే పని ఉందా? ఊడవాలి. శుభ్రం చేసే పని ఉందా? శుభ్రం చేయాలి. దేవుని సన్నిధిలో ఏ పని ఉంటే ఆ పని చేయాలి. గొప్ప వాళ్ళు ఎప్పుడైతాము? తగ్గించుకొని పని చేసినప్పుడు గొప్ప వాళ్ళమే. దేవుని కన్నా గొప్ప వాళ్ళమే ఈ భూమి మీద ఎవరము లేము. అది మనం గ్రహించాలి. దేవుని కన్నా గొప్పది మనలో ఏది లేదు. కాబట్టి దేవుడే గొప్పవాడు. అందుకనే మనము ముందుకు ఆ దేవుని వైపు చూస్తూ ప్రయాణము కొనసాగించాలి. పరిచారకులుగా ఉండాలి, పనివారిగా ఉండాలి. నేను కూడా మీ మధ్యలో రెండు వేల పదహారు నుంచి, అంతకు ముందు నుంచి కూడా మీ మధ్యలో నేను పరిచర్యను కొన్ని పునః అంటే మీ ఊరి దగ్గరికి వచ్చి పరిచర్య చేస్తున్నప్పటికీ మరి రెండు వేల పదహారు నుంచి అంతకు ముందు నుంచి కూడా మీ దగ్గర పరిచర్య చేస్తున్నా. ఒకవేళ ఏమైనా అహంకారం వస్తే కూడా మీరు ఏం చేయాలి? నాకు ఏం చెప్ప చేయాలమ్మా జద్దమ్మ?
హెచ్చరి
హెచ్చరించాలి. హెచ్చరించాలన్నా వద్దులే అమ్మా, సార్కి ఎందుకు చెప్పాలి మనము? సార్కి చెప్తే మళ్ళీ ఎట్లనో ఏమో అని అనుకోవాలనా? ఎవరు గొప్పవాళ్ళు? మౌనంగా ఉండేటోళ్ళు గొప్పవాళ్ళ, హెచ్చరించేటోళ్ళు గొప్పవాళ్ళు?
హెచ్చరించాలి.
హెచ్చరించిన వాళ్ళే గొప్పవాళ్ళు. నన్ను కూడా ఒకవేళ ఏదైనా లోటుపాటు కలిగితే సంఘం నన్ను హెచ్చరించాలి. నాలో లోపం ఏమైనా కలిగితే హెచ్చరించాలి, అది మన బాధ్యత. మీలో లోపం ఏమైనా ఉంటే నేను హెచ్చరించాలి వాక్యానుసారంగా. అంతేకాని మనము తప్పిపోకూడదు, సత్యమందు మనం తప్పిపోకూడదు. దేవుని వాక్యాన్ని వదిలిపెట్టి మనకిష్టమైనటువంటి బ్రతుకు బ్రతకాలనేటటువంటి ప్రయత్నాన్ని మనము కొనసాగించవద్దు. ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనం మత్తయి సువార్త ఇదే మాటనే చెప్తుంది.
మీలో అలాగుండకూడదు.
ఆ
మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో
మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు
వాడు మీ పరిచారకుడై ఉండవలెను.
ఎట్లుండాలంటమ్మా?
పరిచారకుడై.
పరిచారకుడు. మళ్ళీ ఆ మాట చెప్తుంది. మార్కు సువార్త పది నలభై మూడులో అదే మాట చెప్తుంది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఆరులో కూడా అలాగనే చెప్తుంది. పదిహేడో అధ్యాయం ఇరవై వచనం, పదిహేడు ఇరవై, మత్తయి సువార్త పదిహేడు ఇరవై.
అందుకాయన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగించంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే
అందుకు ఆయన మీ అల్ప విశ్వాసము చేతనే ఆ ఉమ్. ఎంత కోరుకుంటున్నాడమ్మా దేవుడు విశ్వాసం మనలోన?
ఆవగింజంత విశ్వాసం,
ఆవగింజ, చాలా చిన్న గింజ అది, అంతే కోరుకుంటున్నాడు. మనం ఒకరొకరు వంద కిలోల బరువు ఉన్నా కూడా లాభం లేదు. ఎనభై, తొంభై, డెబ్బై ఐదు ఎన్ని కిలోలు ఉన్నామనే బరువు కాదు లెక్క దేవునికి. ఎంత ఉండాలి మనము?
ఆవగింజ.
ఆవగింజంత విశ్వాసం మనలో ఉంటే అది మనకు చాలును, అది మనకు చాలును.
కలిగిందల్లే.
కాబట్టి ప్రియులారా, నాయన లోపల ఉన్న వాళ్ళు బయటకు రాండి బిడ్డ. కాబట్టి ఆవగింజంత విశ్వాసం మనలో ఉండాలి. అంతకు మించి దేవుడు కోరుకోవడం లేదు. ఏమన్నా కోరుకుంటున్నాడా అయ్యా? ఎంత కోరుకుంటున్నాడు? ఆవగింజంత విశ్వాసం కోరుకుంటున్నాడు. గంత విశ్వాసం కొరకే మనం ఏం చేస్తామనంటే, నేను చర్చికి వస్తున్నా నువ్వు అసలు లేవు, నేనైతే మంచిగున్నా నువ్వు మంచిగా లేవు, తీర్పులు తీర్చనీకే ముందుంటాం మనం. ఎదుటి వ్యక్తులను తీర్పు తీర్చనీకే ముందుంటాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, తీర్పు తీర్చడానికి నీవు ఎవడవు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరి గురించి మీరు తీర్పు తీర్చకండి. తీర్పు తీర్చేవాడు ఒక్కడే, క్రీస్తు ప్రభువారు. తీర్పు సమయం అందు తీరుస్తాడు. పదిహేడు ఇరవై చూసిండ్రమ్మా, ఆవగింజంత విశ్వాసం. పదకొండు ఇరవై తొమ్మిది, నా కాడి ఎత్తుకొని నేర్చుకొనుడి, చాలా సులువుగా ఉన్నది.
నేను నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద చేర్చుకొ నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక నీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఎట్లా దొరుకుతుందంటమ్మా విశ్రాంతి?
దొరుకును.
దొరుకుతుందంట. నా కాడి ఎట్లా ఎత్తుకోవాలి?
ఏలయనగా దీన
దీన మనసుతో, సాత్వికమైన మనసుతో ఆయన కాడిని ఎత్తుకోవాలి. పది పదమూడు, మత్తయి పది పదమూడు.
ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును
ఆ ఇల్లు ఆ, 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 ఉమ్. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును.
వచ్చును.
ఎందుకు ఈ మాట చెప్పబడుతుంది? పదో వచనం చదువు తల్లి.
పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా?
పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా?
మరియు మీరు ఏ పట్టణములలో గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో
మరియు మీరు ఏ పట్టణంలోనైనను గ్రామంలోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళ వరకు అతని ఇంటనే బస చేయుడి.
విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి.
ఎవరింట్లో ఉండమంటున్నాడు?
ఆ ఇంటిలో
ఎవరైతే యోగ్యులుగా ఉన్నారో, ఎవరింట్లో బస చేయాలనో, ఎవరు విశ్వాసులుగా ఉంటున్నారో, ఎవరు దేవుని యొద్ద పరిపూర్ణులుగా ఉంటున్నారో ఆ ఇంట్లోనే బస చేయమంటున్నాడు.
యోగ్యులో వారే.
నీకు ఇష్టం వచ్చిన ఇల్లుల్లో పోయి బస చేయని అనడం లేదు దేవుని వాక్యం.
యోగ్యుడు అని అంటున్నారు. యోగ్యత కలిగినటువంటి కుటుంబంలో బస చేయమని చెప్పి సెలవిస్తూ ఉంటుంది దేవుని వాక్యం. కాబట్టి ప్రియులారా, మన జీవితాలను యోగ్యతను కోరుకుంటున్నాడు దేవుడు. యోగ్యమైన పనిని కోరుకుంటున్నాడు, నమ్మకమైనటువంటి పనిని కోరుకుంటున్నాడు, పరిపూర్ణమైనటువంటి పని కావాలని కోరుకుంటున్నాడు. మనం అసంపూర్ణంగా ఉండొద్దని అనుకుంటున్నాడు దేవుడు. కాబట్టి పాపములను వదిలి పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు వైపు ముందుకు కొనసాగడానికి మన యొక్క ప్రయత్నము, ప్రయాణం కొనసాగుతూనే ఉండాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి వచనం ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం.
మనుష్యులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా
మనుషులకు కనపడవలెనని వారి ఎదుట ఎట్లా చేస్తాం మనం ఇప్పుడు కార్యాలు చేయాలంటే? పెళ్లికి పోయినాం అనుకోండి, గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తాం? ఫోటో
మంచిగా తీయమంటారు,
మంచిగా తీయండి, గిఫ్ట్ వాడాలే.
గిఫ్ట్ వాడాలా అంటారు.
తర్వాత పుట్టినరోజులు ఉంటే కూడా ఏం చేయాలి? గిఫ్ట్ వాడాలి. నేను వాడాలి, గిఫ్ట్ వాడాలి. ఇది ఏమది మనుషులకు కనిపించేటటువంటి క్రియలై ఉంటూ ఉన్నాయి. ఇవి లోకానుసారంగా మనుషులకు ఇది అవసరం అనుకోండి. చదువుతల్లి,
మనుషులకు కనబడవలనని
మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి.
వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
ఆ, ఆ. అంటే దేవుని పని చేసేటప్పుడు బిఎల్ దివాకర్ గారు ఏం చేసిండ్రమ్మా? మనుషులకు కనబడేటటువంటి పనిని చేయలే, మనుషులను కనబడేటటువంటి పనిని చేయాలి. చాలాసార్లు నేను ఫోటోలు తీస్తా, వీడియో తీస్తా అని అంటే తీయనీయలే ఆయన. దేవుడు చూడాలి అంటున్నాడు. ఏం చేస్తున్నాయమ్మా?
దేవుడు.
దేవుడు చూడాలి. వాక్యం తెలిసినటువంటి వ్యక్తులు, సత్యం తెలిసినటువంటి వ్యక్తులు ఏం చేస్తారు? వాక్యానుసారంగా నడుచుకుంటూ వెళ్తారు. ఇప్పుడున్నటువంటి ఆన్లైన్ సిస్టమ్ ప్రజలకు చేరువ కావాలని కొంతమంది మనం వాక్యం పెడుతుంటాం, ఫొటోస్ సెండ్ చేస్తుంటాం, స్టేటస్లో పెడతాం, ఏదో రకంగా పెడుతూ ఉంటాం. కానీ ఏది కూడా అతను ఇష్టపడకుండే వాక్యం మాత్రమే చెప్తుండే, సత్యం మాత్రమే చెప్తుండే, మరొకటి మరొకటి ఏది కూడా చెప్పకుండే సత్యం కొరకే పోరాటం అయ్యేది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనుషుల ఎదుట కనబడడానికి మన ప్రయత్నము చేయవద్దు, నీతి కార్యాలు చేయడానికి. జనరల్గా లోకానుసారంగా పెళ్ళిళ్ళకు పేరంటాలకు పోయినప్పుడు ఫోటోలు దిగడము, ప్రైజులు ఇవ్వడము, ఏదన్నా ఏ బహుమతులు ఇవ్వడం మామూలే, లోకానుసారమైనటువంటివి. కానీ పరలోకపు తండ్రి కొరకు పనిచేసేటటువంటి మనము నీతి కార్యాలు కనిపించేటట్టు మీరు చేయకండి అని చెప్పి సెలవిస్తూ ఉంది. ఇదివరాలు ఉంది, ఇదివరాలకు ఒక పది రూపాయలు ఇచ్చేది ఉంది, ఇచ్చి మట్టుకుండా. తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, ఇచ్చి మట్టుకుండా. ఏదైనా సాయం చేస్తున్నాం, ఈ కుడి చేతితో చేసేది ఎడమ చేతికి తెలియనట్టుగా మనం ఉన్నాం. నీతి కార్యాలు జరిగించినప్పుడు పరలోకపు తండ్రి చూస్తాడని మనం నిశ్చయంగా నమ్మాలి. కాబట్టి ప్రియులారా, మన నీతి కార్యాలు దేవుని ఎదుట యోగ్యమైనవిగా ఉంటాయి, దానికి సందేహించడానికి అవకాశము లేదు. ఐదో అధ్యాయం పన్నెండవ వచనం,
సంతోషించి ఆనందించుడి,
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగు అధికమగును
ఏమైతుందంటమ్మా? పరలోకమునందు మీ ఫలము అధికమగును.
అధికమగును.
పదహారవ వచనం,
మనుషులు మీ సత్క్రియలను చూచి
మనుషులు ఆ మనుషులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి ప్రకాశింపనీయుడి.
పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇరవై వచనం,
శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను
శాస్త్రుల నీతి కంటే శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని.
మీ నీతి అధికము కాని కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరని మీతో చెప్పుచున్నాను.
శాస్త్రుల నీతి ఎటువంటిది? చెప్తారంట కానీ చేయరంట. శాస్త్రుల నీతి ఎటువంటిది సార్? చెప్తారంట కానీ చెయ్యరు. ఒక సూదిని ఒక దూలానికి పెట్టి మోపియమంటే మోపిస్తారు వాళ్ళు, కానీ వాళ్ళ చిటికనేలు కూడా ఇట్లా పని చేయడానికే ఇష్టపడరంట. అంటే పని చేయని సోమరులుగా మీరు ఉండకండి. పని చేయనటువంటి సోమర్తనం శాస్త్రుల్లాగా మీరు ఉండకండి. శాస్త్రుల నీతి కంటే మీ నీతి అధికం కాకపోతే పరలోకంలో మీరు చేరరని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ముప్పై ఏడవ వచనము, మీ మాట అవునంటే అవును,
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను.
అంతకు మించినది ఆ
వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది.
ఏమొస్తుందంటే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతకు మించినది ఏమైందంటే దుష్టి నుంచి వచ్చినటువంటి మాట అవుతుంది.
దుష్టుని నుండి.
నలభై నాలుగవ వచనం,
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
నేను మీతో చెప్పునదేమనగా ఆ ఆ మన శత్రువులను ఏం చేయాలంటమ్మా?
ప్రేమించుడి.
నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు.
మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
హింసించు వారి కొరకు ఏం చేయాలంట? శత్రువుల కొరకు ఏం చేయాలంట?
ప్రార్థన చేయాలి. కానీ మనం ఏం చేస్తాము? శత్రువు కనిపిస్తే చాలు అట్లే నరనరాలు ఉజ్జీవింపజేస్తాయి. ఎప్పుడు దాడి చేద్దామా అన్నట్లు ఆలోచన కలుగుతుంటది. ఎప్పుడు నోటికి పని పెడదామా చేతికి పని పెడదామా, నోటికి పని పెడదామా చేతికి పని పెడదామా అన్నట్టుగా శత్రువులు కనిపించినప్పుడు మనకు అదే ఆలోచన కలుగుతుంటది. కానీ మోకరించి శత్రువు కొరకు కూడా ప్రార్థన చేస్తే వారే గొప్పవారని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంటున్నది. దయచేసి క్రైస్తవులమైనటువంటి మనము నోటికి పని పెట్టని చెప్తున్నాడు దేవుడు. ఏంటంటే ప్రార్థన చేయమంటున్నాడు, కానీ తిట్టే పని పెట్టుకోవద్దని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి చదవండి అమ్మ నలభై ఎనిమిది.
ఎనిమిది. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక
మీ పరలోకపు తండ్రి మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక
మీరును పరిపూర్ణులుగా ఉండెదరు
మీరును పరిపూర్ణులుగా ఉండేదరు.
ఉండెదరు.
మనం కూడా పరిపూర్ణులుగా ఉండాలని నేటి దినాన మనం నేర్చుకున్నటువంటి అంశ భాగాన్ని ఈ వాక్యాల ద్వారా మనము వాక్యాన్ని మనం ముగించుకుంటూ దేవుని యందు నమ్మకము స్థిరత్వము బలపరుచుకుంటూ, ఎంతమంది ఉన్నమాటటువంటిది ముఖ్యం కాదు, ఎన్ని కానుకలు దేవునికి ఇచ్చామనేటటువంటిది ముఖ్యం కాదు, మన ఇరిగి నలిగినటువంటి మనసు దేవునికి ఇవ్వడమే దేవుడు కోరుకుంటాడు. ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చి ఉంటున్నాడు. చిన్న మంద భయపడకుడి అని సెలవిచ్చి ఉంటున్నాడు. కానానుకు ఇద్దరు మాత్రమే చేరగలిగినరు, లక్షల మంది ప్రయాణం చేసినప్పటికి కూడా మనం కూడా పరలోకం చేరాలి అని అనుకుంటే, పరదేశంలో ప్రశాంతంగా మనం ఉండాలని అంటే పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించే వారిగా ఉండాలి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మేము కూడా పరిపూర్ణులుగా ఉండాలని చెప్పి మీ వాక్య భాగాన్ని ఈ రోజు మాకు బోధించి ఉంటుండగా నాయన వినగలిగిన చెవులు, గ్రహించగలిగినటువంటి మనసును మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ, నాలో మాలో ఉన్నటువంటి అయోగ్యతను మీకు మీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి కార్యాన్ని నాయన మా నుండి తీసివేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణ రక్షకుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామంన వందనాలు.